నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అథర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మాకున్న ప్రతి సమస్యకి మీరు తాళపత్ర గ్రంథాల్లో నుండి మాకు మంత్రాన్ని తెలియజేస్తూ వస్తున్నారు.
అవునమ్మా.
ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి గురుగారు, అంటే పెద్ద పెద్ద రోగాలు ఉంటాయి కదా, అంటే ఇప్పుడు క్యాన్సర్ అవనియ్యండి, హార్ట్ ప్రాబ్లం ముఖ్యంగా. ఈ కోవిడ్ తర్వాత మనం చాలా మందిని చూసాం హార్ట్ అటాక్తో చనిపోయారు అని చెప్పి. సో అది ఎందువల్ల అయిందో మనకు తెలియదు, కానీ కోవిడ్ తర్వాత అయితే చాలా కేసెస్ నోట్ అయ్యాయి హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ అనేవి. సో ఈ హార్ట్ అటాక్ నుండి తప్పించుకోవటానికి ఇట్లాంటి పెద్ద పెద్ద రోగాలని నయం చేసే మంత్రం ఏమన్నా ఉంటుందా గురుగారు?
తప్పకుండా అమ్మ. కోవిడ్ టైం వరకు కూడా అందరికీ కూడా హెల్త్ మీద పెద్దగా శ్రద్ధ చూపించేవారు కాదు.
అవును.
ఆ తర్వాత గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా 41 సంవత్సరాలకి టపీ టపీ అని చచ్చిపోతున్నారు.
అవును.
క్రికెట్ ఆడుతూ ఒకడు, బ్యాడ్మింటన్ ఆడుతూ ఒకడు, జిమ్లో ఎక్కువ ఎక్సర్సైజులు చేసినా పోతున్నారు.
అదేగా
ఈ రకంగా గుండెపోట్లతో చావు ఎక్కువైపోయింది.
బాగా.
అటువంటి దానికి కారణం ఏమిటంటే మనము ఫ్యాట్స్ ఎక్కువ తినడము, ఆయిల్ ఫుడ్లు ఎక్కువ, తిండి వ్యవహారాల్లో మార్పులు వచ్చినాయి. బ్లడ్ ప్రవాహం అనేటటువంటిది హార్ట్కి వెళ్ళకపోవడం వల్ల ఇవి బ్లడ్ ప్రవాహం అప్పుడు జర్క్ కింద వచ్చి హార్ట్ అటాక్ వస్తుంది, స్ట్రోక్ అంటాం.
అవును.
అసలు ఈ మంత్ర జపం వల్ల చాలామంది హార్ట్ అటాక్ వాళ్ళు తప్పించుకున్నారు. నేను ఉదాహరణలతో చెప్తాను. ఇప్పుడు ఈ ఒక హార్ట్ అటాక్ స్ట్రోక్ వస్తే ఆయన ఇది గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమో అని చాలామంది భ్రమపడతా ఉంటారు. ఓకే, భ్రమపడుతూ ఉన్నప్పుడు ఈ ఏమవుతుందంటే ఈ 2 రోజుల వరకు కూడా మనకి ఒక వ్యక్తి అతను స్ట్రోక్ వచ్చింది, అతను అందరికీ కూడా సుపరిచితులు. మన ఛానల్లో కూడా మీకు చాలామందికి ఇంటర్వ్యూలు చేశారు మన సుధీర్ శర్మ గారిని, పంతులు గారు. ఆయనకి పాపం ఆయన స్వయంగా నాకు చెప్పారు, అయ్యా నాకు హార్ట్ అటాక్ స్ట్రోక్ వచ్చిందండి, స్ట్రోక్ వస్తే నాకు అమ్మవారు, నేను లలితా అమ్మవారిని నేను జపించాను, దానివల్ల నిజంగా అమ్మవారిని నేను పూజ చేసే అమ్మవారే నన్ను రక్షించిందండి, 2 రోజుల దాకా నేను చూపించుకోలేదండి తర్వాత అన్నారు.
ఆరాధిస్తూ.
వీరొకడు. అంటే యూట్యూబ్లో ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను, ప్రజలకు బాగా ఈ మంత్రం మీద సత్యాలు చెప్తాం కాబట్టి మనం తెలియాలని.
తెలియాలి కదా.
ఇంకొకటి రెండవది, మామూలుగా నండూరి శ్రీనివాసరావు గారు వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగాలేనప్పుడు ఈమెకి ఇంకా నయం కాదు, చచ్చిపోతారని చెప్పారు డాక్టర్లు, జ్యోతిష్కులు, నాడీ జ్యోతిష్కులు అంతా చెప్పారు సేమ్.
హ్మ్. హ్మ్.
అయితే ఇంకా ఈ బ్రతుకున్నంతకాలం ఎందుకులే అని చెప్పేసి ఆయన ఏం చేశారు, తీసుకువెళ్ళి మనకి గాణగాపురం దత్తాత్రేయ స్వామి వారి గుడి బయట పడుకోబెట్టేశామండి.
హ్మ్. ఓకే.
పెట్టేస్తే ఈ మంత్రజపం చేసుకున్నారు వాళ్ళు. దత్తాత్రేయుడే రక్షించాడు అని స్వయంగా ఆయన వీడియోలో ఉంది.
హ్మ్.
రక్షించిన తర్వాత 10 సంవత్సరాలు బతికారు ఆవిడ ఇంకా పైన.
ఓకే.
అంటే ఆ పరమేశ్వరుడు, ఆ దత్తాత్రేయుడు, ఆ విష్ణువు, ఆ బ్రహ్మే రక్షించేది మనల్ని. కాబట్టి ఇక్కడ ఇందులో లలితాదేవి భక్తులు కూడా, మన నానాజీ పట్నాయక్ గారు ఆ మధ్య పాపం అస్వస్థత అయింది.
హ్మ్. హ్మ్.
ఆయన లలిత అమ్మవారిని నమ్ముకొని పూజలు చేసుకుంటూ ఉన్నారు. ఆ అనారోగ్యంతో ఒక నెలలు లేవలేపారు ఆయన, షూటింగ్స్ కూడా ఇవ్వలేదు.
హ్మ్.
సో అలా చాలామంది ఎవరైతే మన దగ్గర మనకు పరిచితుల్లోనే చెప్తున్నాను, అంటే వీళ్ళంతా ఏంటంటే అమ్మవారు రక్షించింది.
హ్మ్. హ్మ్.
అది నేను అనేది.
హ్మ్.
ఈ మంత్ర జపం వల్ల అందరూ కూడా బయటకు వచ్చారు. ఆ మంత్రం ఏమిటి అంటే, ఇది మామూలుగా మనము అధర్వణ మీద మంత్రాలు మనం పురాణాలలో ఉంటాయి.
అవును. హ్మ్.
ఇదిగో ఇది చిన్న చిన్న బుక్స్ కింద మనం వేసాం.
హ్మ్.
ఎందుకని ఒకే లావు బుక్ అస్తమానం తేలేం కాబట్టి తాళపత్ర రూపాలలో ఉంటుందన్నమాట.
హ్మ్.
అందుకని చిన్న చిన్న బుక్ మన ప్రజలకు అందించాలి. కొన్ని వేల వీడియోలు అవుతాయి ఇది.
అవును.
ఇంకా అందువలన అమ్మవారు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంది కాబట్టి భక్తులకు ఉపయోగార్థం మనం ఇస్తున్నాం. ఉపయోగపడే వాళ్ళు ఎంతో రుణపడి ఉంటారన్నమాట, వాళ్ళు ఎంతో.
అవును.
అటువంటి ఈ యొక్క మంత్రం ఏమిటంటే అమ్మ, హృదయం శంకరః పాతు జఠరం గిరిజాపతి నాభిం మృత్యుంజయ పాతు కటే వ్యాఘ్రాజినంబరః. ఇది మంత్రం అమ్మ.
హ్మ్.
ఇది అధర్వణ మీద మంత్రం, తాళపత్ర గ్రంథాల్లో ఉంది.
హ్మ్.
దీన్ని చక్కగా శివరక్షా స్తోత్రం అంటాం దీన్ని, రామరక్షా స్తోత్రంలా చెప్తాను.
మరొక్కసారి మరొక్కసారి చదువుతారా? ఆ!
హృదయం శంకరః పాతు జఠరం గిరిజాపతి నాభిం మృత్యుంజయ పాతు కఠే వ్యాఘ్రాజినాంబరః. ఇది మంత్రం.
హ్మ్.
ఈ మంత్రాన్ని ఎవరైతే 41 సార్లు 41 రోజుల పాటు 108 సార్లు పారాయణ చేస్తారో అటువంటి వారికి వచ్చేటటువంటి హార్ట్ అటాక్ను ముందు చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏదో ఒక మనిషి రూపంలో వచ్చి మనము
ఓకే. హ్మ్. సేవ్ అయ్యేలా చేస్తుందన్నమాట.
సేవ్ అవుతారు. ఎస్, వాళ్ళు టెస్ట్ చేయించుకుందాం రండి అని తీసుకెళ్ళడం.
హ్మ్. హ్మ్.
ఇంకొక జ్యోతిష్కులు కూడా ఉన్నారు, ఆయన శ్రీధర్ గారని ఉన్నారనమాట.
హ్మ్.
ఆయన పాపం ఆరోగ్యం బాగుండదు ఇప్పుడు కూడా, హార్ట్ అటాక్, కర్ర పెట్టుకుంటారు, ట్యాబ్లెట్స్ వేసుకుంటూ తలుపు దగ్గర ఒక్కళ్ళే ఉంటారట.
ఓకే. ఓహ్!
ఇలా తలుపు ఇలా కొడతారనమాట. అంటే సడన్గా ఎవరికైనా స్ట్రోక్ వస్తే తలుపును కొడితే ఎవరైనా వచ్చి ట్యాబ్లెట్ ఇస్తారని.
హ్మ్. ఓకే.
అటువంటి వాళ్ళే ఈ రోజున ఈ మంత్రజపం చేసుకొని ఆ అమ్మవారి సాధన, ఆ పరమేశ్వరుడి సాధన, ఏ దెయ్యాలు భూతాలు సాధన చేయరు. వీళ్ళంతా చాలా మంచోళ్ళు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మవారు, శివుడు, వీళ్ళిద్దరినే చేసుకుంటారు వాళ్ళు మహాత్ములు.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళ ఈ రకంగా చాలామందికి అనుమానం ఉండొచ్చు, ఏమండి అందరం రోజు చేస్తున్నాం కదండి దేవుడి మంత్రాలు, మరి ఎందుకు వస్తున్నాయండి.
హ్మ్.
వీళ్ళకి నలుగురికి వచ్చి ప్రపంచ విజేతలుగా బయటకు వచ్చారు, ఆరోగ్యవంతులుగా ఉన్నారు.
హ్మ్. అది నయమవ్వటం కూడా ఇదే కదా!
మరి తెలియని ఇంకా తెలియని వాళ్ళకు బోల్డు మందిని ఈ మంత్రం రక్షించింది.
అవును. హ్మ్. అవును గురుగారు.
కాబట్టి ఏది చేసినా సరే మనం వేద మంత్రాలే చేసుకోవాలి, వేదహితమైనది శాస్త్రహితమైనవే చేసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఈ మంత్రం మీద నమ్మకంతో 41 రోజుల పాటు 108 సార్లు రోజుకు చొప్పున మినిమం నియమాలు, నేల మీద పడుకోవడం, ఏకభక్తం చేసుకుంటూ ఆ పరమేశ్వరుడి మీద నమ్మకంతో కనుక చేస్తే అమ్మ, వీళ్ళే ఉదాహరణ, నేను అబద్ధాలు చెప్పను.
హ్మ్. హ్మ్.
మనం అంతా కూడా వరల్డ్ అంతా తెలుసు మనం నిజాలు చెప్తామని.
హ్మ్. అవును.
కాబట్టి వీళ్ళతో సహా మన మిత్రులే కాబట్టి చెప్తున్నాం. అంటే వీళ్ళే రక్షించబడ్డారు.
అవును గురుగారు.
తర్వాత వీళ్ళ అదృష్టం మారిపోయింది. ఈ రోజున దీర్ఘాయుష్మంతులు అయ్యారు. దీర్ఘాయుర్దాయాన్ని లలితమ్మవారు పరమేశ్వరుడు ప్రసాదించారు.
హ్మ్.
ఐశ్వర్యవంతులు అయ్యారు, మంచి మంచి వాళ్ళు అయ్యారు, కీర్తి ప్రతిష్టలు ఎంతో సంపాదించుకున్నారు. వాళ్ళ పిల్లలు, ఫ్యామిలీస్ అంతా సుఖ సంతోషాలతో ఉన్నారు.
అవును.
అన్ని గురువులకే కలిగినటువంటి ఈ యొక్క ఐశ్వర్యం మామూలు శిష్యులకి ఇవ్వలేరా?
హ్మ్.
అమ్మవారు ఇస్తారు.
వస్తుంది. అవును.
నమ్మకంతో చేసుకోవాలి.
అంతే. విన్నారు కదండి, పెద్ద పెద్ద రోగాల్ని కూడా నయం చేసే మంత్రాన్ని గురువుగారు మనకు తెలియజేశారు. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా, లేకపోతే మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద గురువుగారు నెంబర్ ఇస్తున్నా, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.